ముందు ఒక పట్టా వేసుకోండి, దాని మీద ఒక క్లాత్ అనేది వేయండి. నీట్గా శుభ్రంగా ఉండాలండి, తడి అనేది ఉండకూడదు. మనం ముక్కలు ఊరపెట్టుకున్నాం కదండి మాగాయకి, 3 రోజులు కంప్లీట్ అయ్యి ఇది 4వ రోజు అండి. చూడండి ఇలా తయారైనవి. సపరేట్గా ఒక డబ్బా అనేది తీసుకోండి, ఖాళీ డబ్బా. ఖాళీ డబ్బా తీసుకుని దాని మీద ఇలా చిల్లికిల్లి పెట్టుకోండి. ఒక పల్చటి క్లాత్ వేసుకోండి. వేసుకుని ముక్కలు వేసుకోండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. వేసుకుని ఇలా స్క్వీజ్ చేసేయండి. స్క్వీజ్ చేసేస్తే చూసారా వాటర్ అనేది ఎలా వచ్చేస్తుందో. ఇలా స్క్వీజ్ చేసేయడం వలన త్వరగా ఎండిపోతాయండి ముక్కలు. అండి ముక్కల్లో వాటర్ అనేది చాలా వరకు వచ్చేసినాయి అన్నమాట. తర్వాత ఎండలో ఎండపెట్టుకోవాలి. రూమ్లో చూపిస్తున్నాను కాబట్టి కింద పట్టా వేసానండి. డైరెక్ట్గా డాబా మీద తీసుకెళ్ళినట్లయితే పట్టా అనేది అవసరం ఉండదు, ఓన్లీ క్లాత్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా స్క్వీజ్ చేసేసుకోవాలండి. స్క్వీజ్ చేసిన తర్వాత ఓట అయితే ఇది వచ్చిందండి. నార్మల్గా ఓట చూడండి ఎంత ఉందో, చాలా ఎక్కువగా ఉంది. మీరు ఊర పెట్టుకునేటప్పుడు ఫస్ట్లో ఎలా చూపించానో మాగాయకి ఎలా ఊర పెట్టాలో అలాగే ఊర పెట్టుకోండి. ఓట అనేది బాగా వస్తుంది. తర్వాత ఇలా స్క్వీజ్ చేసుకుంటే బాగా స్క్వీజ్ అయిపోతుంది. స్క్వీజ్ అయిన తర్వాత రెండు ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకుని ఇప్పుడు యూజ్ చేసిన క్లాత్ని మరొక్కసారి డబ్బా మీద పెట్టి, ముందుగా ఒక డబ్బాలోకి వాటర్ అనేది పోసుకున్నాం కదా, ఆ వాటర్ని ఇలా పోసుకోవాలండి, వడకట్టుకోవాలన్నమాట. చూడండి వడకట్టిన తర్వాత ఎంత పిప్పిలాగా వచ్చేసిందో. ఇది యూజ్ చేయకూడదండి, ఇంకా మాగాయలోకి చిరాగ్గా ఉంటుందండి అది యూజ్ చేయడం వలన. చూడండి ఓట ఎంత వచ్చిందో.
ఊట బాగా వచ్చింది కదండి. తర్వాత పైన లిడ్ పెట్టేయండి. లిడ్ పెట్టి పైన బేషన్ అనేది బార్లింగ్ చేయండి. మీకు ఎండ బాగా ఉన్నప్పుడు మాత్రమే, మీకు బాగా ఎండ ఉన్నప్పుడు మాత్రమే బయట పెట్టుకోవాలండి ఓట అనేది, లేదా పాడైపోతుంది. కొంచెం చినుకు పడినా ఓట అనేది పాడైపోతుందండి. ఎండ ఉన్న సందర్భాల్లోనే పెట్టుకోండి. 2-3 రోజులు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, క్లాత్ మీద వేసుకున్నాము. నార్మల్గా ఓట అనేది మూట కట్టి పైన ఏదన్నా బరువు పెడితే క్లాత్ మొత్తం చిరాకైపోతుంది. చిన్న క్లాత్తో పిండుకుంటే క్లాత్ కూడా చిరాకు అవ్వలేదు. కొంతమంది చేత్తో పిండి వేస్తారు, దానివల్ల ఓట అనేది చాలా తక్కువ వస్తుంది అన్నమాట. ప్రాసెస్ అనేది ఇలా చేసుకోండి, చాలా ఈజీగా ఎండుతాయి, ఓట కూడా బాగా వస్తుంది.
ఎండలో ఆరపెట్టుకోండి.
ఇలా ఆరపెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. బాగా ఎండలో మాత్రం ఆరాలండి.